మిత్రులు కొంతమంది లక్ష్మీదేవి గురించినటువంటి విషయాలు చెప్పండి అని అంటే దాని గురించి ఈ వీడియోస్ చేస్తున్నాను. వరుసగా ఒకటి రెండు మూడు వీడియోలు రావచ్చు. సర్వ జగత్తుకి తల్లి లక్ష్మీదేవి, సర్వలక్షణ పూర్ణ, అన్ని మంచి లక్షణాలు ఉండేటటువంటిది. ఏవి మంచి లక్షణాలు అవన్నీ లక్ష్మి అని అంటాం. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇలా విద్యాలక్ష్మి, ఇలాగ అనేకమైనటువంటి అన్నిటికీ కూడా లక్ష్మి అనే పేరు పెట్టుకుంటాం. మనని పోషించేది, మనల్ని రక్షించేది అమ్మ. ఇక భగవంతుని దగ్గరికి వెళ్ళి మనం శరణు కోరాలనుకున్నా మన ప్రక్కన ఉండి పురుషకారణిగా ఉండి భగవంతుడు మనల్ని అనుగ్రహించినట్లుగా చేసేది అమ్మ లక్ష్మీదేవి. ఎంత కృపాలువు అంటే సీతాదేవిగా వచ్చినప్పుడు హనుమంతుల వారు ఆయన మహానుభావులు సీతాదేవికి రాక్షస స్త్రీలు పెట్టినటువంటి కష్టాలను చూసి ఆయనకి కోపం వచ్చి వాళ్ళని దండిద్దామని ప్రయత్నం చేస్తే, నాయనా ఈ లోకంలో తప్పు చేయని వాడు ఎవరుంటారు, తప్పు చేసిన క్షమించి వదిలిపే వదిలేద్దాం, ఇది ఆర్య లక్షణం అని చెప్పి సీతాదేవి ఉపదేశం చేస్తుంది. ఇలా లక్ష్మీదేవి ఎక్కడ పరమాత్మ అవతరిస్తే అక్కడ అతనికి భార్యగా, అతనికి సహచరిగా ఉండి అందరిని అనుగ్రహింపచేస్తుంది. అటువంటి అమ్మవారిని మనం స్మరించుకుంటూ లక్ష్మీదేవి గురించి వైభవాన్ని తెలియజేద్దాం. ఎలాంటి పాపాలనైనా పోగొట్టగలిగేది, ఎంత కష్టాలనైనా పోగొట్టగలిగేది, అనుగ్రహించేది అమ్మ లక్ష్మీదేవి. మనకి భాగవతంలో ప్రసిద్ధమైన ఒక కథ కనిపిస్తుంది. లక్ష్మీదేవిని యాగము చేయక్కర్లేదండి. లక్ష్మీ పేరుతో యాగాలు చేస్తాం, పెద్ద పెద్ద క్రతువులు చేస్తాం, ఇవన్నీ అవసరం. లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తే చాలు సంతృప్తి పొందుతుంది. స్తోత్రమాత్రంగా సంతృప్తి పొంది సర్వము అనుగ్రహించగలిగినటువంటి దేవత శ్రీ మహాలక్ష్మి. ఈ విషయమై ఒక కథని చెప్పుకుందాం. శతక్రతువు అంటే నూరు అశ్వమేధ యాగాలు చేసినటువంటి వాడు ఇంద్రుడు. ఆ ఇంద్ర పదవిని పొంది తర్వాత అహంకరించి ఎవరు చేయటం వల్ల రాక్షసులతో ఆయనకి విరోధం ఏర్పడింది. ఆ తర్వాత వృత్రాసురుడు అనే ఒక అసురుడు, అతని వల్ల చాలా ఇబ్బంది కలిగింది. విష్ణుదేవుని యొక్క సలహాతో వృత్రాసురుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ పాదాలు పట్టుకుంటున్నాను, నా గురుత్వం వహించండి అని అడిగాడట. సరే, వృత్రాసురుడు కూడా గురువుగా వరిస్తాను అన్నాడు కనుక సరేలేవై అనుగ్రహిస్తున్నాను అని చెప్పి నారాయణ కవచాన్ని ఆయనకి ఇచ్చి, మంత్రం అది ఒక మంత్రం ఇచ్చి, నువ్వు బలంగా ఉందువుగాక అని ఆశీర్వదించాడు. ఆ తర్వాత కొంతకాలం పోయింది. యజ్ఞయాగాది క్రతువుల్లో దేవతలకి హవిస్సులు ఇవ్వబడతాయి. కానీ ఈ వృత్రాసురుడు ఆ హవిస్సులను రాక్షసులకు ఇవ్వడం మొదలుపెట్టాడు. అప్పుడు కోపం వచ్చింది ఇంద్రుడికి. ఎదురుగుండా ఉండి యుద్ధం చేయడానికి కుదరదు, మహాబలవంతుడు వృత్రాసురుడు. కనుక ఏం చేయాలి ఆలోచించాడు. వృత్రాసురునికి కొన్ని వరాలు ఉన్నాయి. అవధ్యత్వం, పగలు రాత్రి చావడు, ఆయుధంతో చావడు, లోహంతో చేసిన దాంతో చావడు, కర్రతో చేసిన దాంతో చావడు. ఒకరోజు వృత్రాసురుడు, ఇంద్రుడు నా స్నేహితుడే కదా, నా శిష్యుడే కదా, వాడు నన్ను ఏం చేయడు కదా అనే ధైర్యంతో సాయంకాలం ధ్యాన నిమగ్నుడై ఉన్నాడట. అప్పుడు ఇంద్రుడు సముద్ర ఫేనము, సముద్రపు యొక్క నురుగు తన వజ్రాయుధానికి పూసి దాంతో వృత్రాసురుడిని చంపేశాడు. ఇప్పుడు ఒక విషయం మనం గమనించాలి. తనకి గురువు పక్కన పెడదాం, గురువునైనా తప్పు చేస్తే క్ష క్షమించ అక్కర్లేదు, చంపేయవచ్చు. భీష్ముడు చెప్తాడు ఒక దగ్గర ఈ మాట. పరశురాముడితో జరిగిన యుద్ధంలో గురువైనా సరే బ్రాహ్మణుడైనా సరే ఆయుధం పట్టి ఎదురుగుండా నిలబడితే వాడిని చంపొచ్చు, ఉద్యోగపరంలో చెప్తాడన్నమాట. అయితే ఇక్కడ గురువు అని కాదు, బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడైనా సరే తప్పు చేస్తే శిక్షించవచ్చు. ఎప్పుడైతే తప్పు చేస్తాడో వాడు తన యొక్క బ్రాహ్మణత్వం నుంచి చ్యుతుడవుతాడు, భ్రష్టుడైపోతాడు. అప్పుడు వాడు బ్రాహ్మణుడు కాదు, వాడిని చంపొచ్చు, పర్వాలేదు. ఇది మహాభారతం మనుస్మృతిలో కూడా ఉంది, గరుడ పురాణంలో కూడా చెప్పబడింది. ఇక్కడ ఏమిటి జరిగింది అంటే, వాడు బ్రాహ్మణుడు, గురువు నిరాయుధుడిగా ఉన్నాడు, ధ్యానం చేస్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో చంపడం తప్పు. యుద్ధరంగంలో యుద్ధానికి వస్తే అది పర్వాలేదు, తపస్సు చేసుకుంటున్న వాడిని చంపడం తప్పు కదా. అది బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది ఇంద్రుడికి. శతక్రతువు అయినటువంటి ఇంద్రుడికి, ఇంద్రుడు కూడా బ్రాహ్మణుడే. మరి బ్రాహ్మణుడు అని అనుకుంటే ఇంద్రుడు కూడా బ్రాహ్మణుడే. ఎందుకంటే బ్రహ్మ యొక్క కుమారుడు మరీచి, మరీచి యొక్క కుమారుడు కశ్యపుడు, కశ్యపుడు యొక్క కుమారుడు ఇంద్రుడు. పెద్ద దూరమేం లేదు అక్కడ.
పైగా దేవవర్గంలో వాడు, ఆదిత్య వర్గంలో వాడు. అలాంటి వాడు చంపినప్పటికీ అది బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. అది ఒక ముసలి ఆకారంతో శవము కంపు కొడుతూ వెంట పడుతుంది. భయపడిపోయాడు, బెంబేలెత్తిపోయాడు, ఏం చేయాలో అర్థం కాదు. ఉత్తర దిక్కుని, ఈశాన్య దిక్కును ఉండేటటువంటి మానస సరోవరానికి పరిగెత్తుకు వెళ్ళాడు. అంటే బహుశా భారతదేశంలో జరిగి ఉండొచ్చు అది. ఆ ఈశాన్య దిక్కులో ఉండే మానస సరోవరంలో ఒక కమలం వికసించి ఉంది. ఆ కమలంలో లక్ష్మీదేవి ఉంది. ఆ కమలం కింద చేరాడు. ఇంతకాలం గడగడ గడగడలు ఆడిపోతూ భయపడిపోతూ ఆయాసపడిపోతూ పరిగెత్తాడు. ఈ పాపానికి పరిహారం అయిపోయింది. కానీ ఇంకా ఉంది అది. లక్ష్మీదేవి యొక్క ఆసనమైన పద్మాన్ని ఆశ్రయించాడు. దాంతో అది తొలగిపోయింది, బాధ తొలగింది. బయటకు వస్తే బాధపడుతుందేమో అని దాని కింద అలా ఉండిపోయాడట. తర్వాత బృహస్పతి వచ్చి ఆయన చూచి, నాయన నువ్వు లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తే నీ బ్రహ్మహత్యా పాతకం తొలగిపోతుంది అని చెప్తే, అప్పుడు ఇంద్రుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మానస సరోవరం బయటకు వచ్చి లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తాడు. ఇది భాగవతంలో సప్తమ స్కందం అంటే ఆరవ స్కందంలో వృత్రాసుర వధ అనేటటువంటి ఘట్టంలో మనకు కనిపిస్తుంది ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం. కనుక మిత్రులారా, పెద్ద పెద్ద యాగాలు చేయక్కర్లేదు, తీర్థయాత్రలు చేయక్కర్లేదు, ఇంటి దగ్గరే ఉండి లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తూ ప్రతిరోజు కొన్ని నామాలైన లక్ష్మీదేవిని స్తుతించి కొన్ని బియ్యపు గింజలు ఒక దగ్గర వేయండి. ఇలా ఇలా వేయాలి, అంటే దేవతర్పణంగా వేయాలి. వేసి వాటిని ఒకరోజు తీసుకొని పాయసంగా తయారు చేసి అమ్మకు నివేదన చేయండి ఇంట్లోనే. చాలు. పూజ వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు, దేవాలయాలు వ్యాపరికి పెట్టుకోకండి. చక్కగా మనస్ఫూర్తిగా అమ్మని ఆశ్రయించండి, మీకు సుఖమగుగాక. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోలో లక్ష్మీ అష్టోత్తరాల్లో ఒక్కొక్క నామానికి అర్థం చెప్పుకుందాం. శుభమస్తు, సమస్త సన్మంగళాన్ని భవంతు. జై శ్రీరామ్, జై సనాతన ధర్మ.